నాతో అన్నా కానీ ఫ్యాన్స్ ముందు దానికి ఎప్పుడు కుక్కని కొట్టినట్టు కొడతారు.
ఆ!
వన్ డే పిఎం కాదు, ఫ్యూచర్లో పిఎం అయ్యే ఛాన్స్ ఉన్నది ఆయన.
హ్మ్.
వన్ డే పిఎం ఆట, వన్ డే పి ఏం మాట్లాడుతున్నారు? కానీ నిజంగా చెప్తున్నా మీడియాకి వన్ డే పిఎం లేకపోతే ఇంకేదో డిప్యూటీ సీఎం ఇది సరిపోద్దా, సీఎం లెవెల్కి వెళ్తాడా, ఇది లోకేష్ అడ్డం పడుతున్నాడు అంటే అన్నీ చప్రి చప్రి గ్యాంగ్ ఏదో అంటారు కదా, చప్రి క్వశ్చన్ లేకండి. ఆయన ఫ్యూచర్లో ఇండియాకి ప్రధాని అవకాశం ఉన్నది.
హ్మ్.
చెప్పి డ్రెస్. ఇంకోసారి నువ్వు మళ్ళీ నన్ను క్వశ్చన్ అడిగినా సరే వాళ్ళ అభిమానులకు ఉన్నారు చెప్తా, నీ నీ ఛానల్ పేరు కూడా చెప్తా, ఇంకా దించుతారు రాడు చెప్తున్నా.
హ్మ్.
ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆయన చూసినా రీసెంట్గా ఏదో చిన్న చాక్లెట్ ఇస్తేనే మన మోడీ గారు ఇట్లా పిలిచి చాక్లెట్ తీస్తేనే మొత్తం ఆడ సభ హల్చలైంది, దద్దరిల్లిపోయింది.
హ్మ్.
సో అంత సౌండ్ వస్తుంది, ఆయన నడితేనే సౌండ్, చూస్తే సౌండ్, చిన్నగా స్మైల్ ఇస్తే ఆయన కుర్చీ కుర్చీలో కూర్చొని నవ్వుతే ఆ స్టేడియం మొత్తం దద్దరిల్లిపోతుంది.
హ్మ్.
ఆయన ఫ్యూచర్లో ప్రధాని అయ్యే అవకాశం ఉంది. కాకపోతే చాలా టైం పట్టేది, ఎందుకంటే ఆడ అమిత్ షా ఉన్నాడు, యోగి ఉన్నాడు, దేశాన్ని ఆ లెవెల్లో కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు మనకు ఛాన్స్ వస్తాయేమో.
హ్మ్. హ్మ్.
అదృష్టం బాగుంటే మోడీ తర్వాత రావాలని కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఫ్యాన్స్ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు కాబట్టి పవనం అంటేనే గాలి కదా, మొత్తం దేశం అంతా వీస్తుంది, ఫ్యూచర్లో ప్రపంచం అంతా వీస్తుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పీఎం అయ్యే అవకాశం చాలా ఉంది.
అలా ఇప్పుడు ఆయన అధికారంలోకి రాకముందే గూడా సొంత డబ్బులు పెట్టి ఎంతో మందికి హెల్ప్ చేసిన వ్యక్తి.
నేను వచ్చిన ఒక నాలుగు తీసుకుంటే సరిపోతుంది ఇక.
ఇప్పుడు ఒకవేళ పీఎం అవుతే ఆయన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు రీసెంట్‌గా జరిగిన ఇలాంటి అటాక్స్ కావచ్చు. సో, వీటికి వ్యతిరేకంగా ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటాడాయన?
ఖచ్చితంగా తీసుకు తీసుకుంటాడనే కాదు, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన పేరులోనే ఉంది పవనం అంటే గాలి.
హ్మ్.
ఒక దగ్గర ఆగిపోతే ఆ రాష్ట్రం వరకే పరిమితం అయిపోద్ది. సో ఆ గాలి అనేది ఆగదు కాబట్టి మొత్తం ప్రపంచానికి అంతా ఈ సూర్యుడు సూర్యుడు చంద్రుడు ఎలాగో గాలి కూడా అలాగే, లేకపోతే బతకలేం కదా.
హ్మ్.
సో ఖచ్చితంగా మంచి స్టెప్స్ వేయాలి, చాలా స్ట్రాంగ్ వేయాలి, ఇంకా భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది సినిమా హీరోగానే అభిమానుల గుండెలో ఉన్నావు, సో డిప్యూటీ సీఎంగా మొత్తం దగ్గరికి వెళ్తున్నావు, సామాన్యుడికి కూడా దగ్గరికి వెళ్తున్నావు, వాడికి దేవుడిలాగా మారిపోయినావు.
హ్మ్.
సో ఖచ్చితంగా మంచి మంచి స్టెప్ తీసుకోవాలి. ఇప్పుడు రీసెంట్గా ఒక అటాక్ జరిగింది, దానికి చూడండి ఒక యాభై లక్షలు ఇచ్చేసాడు.
ఆ!
అదొక్కటి సరిపోదు, దేశవ్యాప్తంగా దానికి సంబంధించి ఎంతమంది చనిపోయారో వాళ్ళందరికీ సాయం చేయాలి.
హ్మ్.
ప్రధాని తర్వాత నువ్వే ప్రధాని. అసలు అవసరం అయితే ఏంటంటే హ్యాష్ ట్యాగ్ పెట్టేసి ఫ్యూచర్ పిఎం అనే హ్యాష్ ట్యాగ్ పెట్టేసి ఒకటి వైరల్ కూడా కావాలని కోరుకుంటున్నాను నేను. ఖచ్చితంగా ఎటువంటి దానికి ఇంకో అలాగే కుల మతాలకు ఈ లింకులు బాగా అవుతున్నాయి సార్, అది కొంచెం తగ్గించండి. ఎవరైనా సరే ఏ ప్రాంతం వారైనా సరే కుల మతాలకు లింకులు పెట్టకుండా, రాజకీయాలకు లింకు పెట్టకుండా, మీరు దేశానికి ముఖ్యమైన మనుషులు, ముఖ్యమంత్రులు, సీఎంలు, పిఎంలు ఈ టైప్లో ఉన్నారుగా, అందరూ మన వాళ్ళే అనుకోండి. అఫ్కోర్స్ అలా అని చెప్పేసి బయట నుంచి వచ్చేవాడిని మాత్రం ఎవరిని ఉపేక్షించొద్దు.